అలాగే ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వారికి, విచ్చేసినటువంటి అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్సుమాంజలి. ఈరోజు విజయవాడ ప్రెస్ క్లబ్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కాపు రిజర్వేషన్ పోరాట సమితి పక్షాన మా యొక్క నిరసన గళాన్ని వినిపించడం కోసం ఈ పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దశాబ్దాల కాలం నుంచి కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలు పాలక పక్షాల వారి యొక్క కుల వివక్షకి, సవతి తల్లి ప్రేమకి గురవుతూ మరి రోజు రోజుకి కూడా ఈ కులం వెనుకకు నెట్టివేయబడి మరి మేము వెనకబడిపోతూ ఉన్నాం. ఏ రంగంలోనూ కూడా మా జనాభాకి తగిన విధంగా మాకు న్యాయం జరగట్లేదు. అదే విషయాన్ని మేము గౌరవ మంత్రిమండలి వారి దృష్టికి, అదేవిధంగా గౌరవ శాసనసభ దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. ఈ ఆంధ్రప్రదేశ్లో కాపులు ప్రభుత్వ ఉద్యోగులుగా కేవలం 1% మాత్రమే ఉన్నారు. జనాభా సుమారు 1/4 ఉంటే, రాష్ట్ర జనాభాలో 1/4 వంతు ఉంటే ఉద్యోగస్తులుగా 1% మాత్రమే ఉన్నారు. కాపులంతా ఎక్కడున్నారంటే అసంఘటిత రంగంలో ఉన్నారు. హమాలీలు గాను, రోజువారీ కూలీలు గాను, తోపుడు బండ్లు తోసుకుంటూ రోడ్డు పక్కన మరి సైకిళ్ళ మీద, తోపుడు బండ్ల మీద కూరగాయలు, పళ్ళు అమ్ముకుంటూ, ఇడ్లీ బళ్ళు, అదేవిధంగా బజ్జీ బళ్ళు ఇవన్నీ నడుపుకుంటూ సగటుగా 80% కాపులు దారిద్ర్య రేఖకి దిగువన ఉన్నారు. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గమనించాలి. మరి దశాబ్దాల కాలం నుంచి కూడా ఈ కులానికి తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతుంది. అన్యాయం ఏ విధంగా జరుగుతుందో మేము శాస్త్రీయంగా అనేక సందర్భాల్లో ప్రభుత్వం వారికి మరి మేము విన్నవించుకోవడం జరిగింది. ఈరోజు ఉదయం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా వారి తనయులు నారా లోకేష్ గారికి, అదేవిధంగా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గౌరవనీయులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ నారాయణ గారికి కూడా వారి సమయం ఇవ్వమని చెప్పి మేము వినతిపత్రం సమర్పించడం జరిగింది. వారు మా వినతిపత్రాన్ని పరిగణలోకి తీసుకుని వారి సమయం ఇస్తే ఈ కులం యొక్క వాస్తవ సమస్యలు వారి ముందు పెడతాం. మాది సింగిల్ డిమాండ్, ఏకైక డిమాండ్తో మేము పోరాటం చేస్తున్నాం. మా దగ్గర 10 డిమాండ్లు లేవు. మేము అటు బీసీలకు కానీ ఇటు ఓసీలకు కానీ ఎవరికి ఇబ్బంది లేకుండా కాపులకి ప్రత్యేకంగా జనాభా ప్రాతిపదికగా మేమెంతో మాకంతా అనే సూత్రం ప్రకారంగా మాకు విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాల్లో స్థానిక సంస్థల్లో మాకు రిజర్వేషన్స్, నామినేటెడ్ పోస్టుల్లో, నామినేటెడ్ వర్కుల్లో మాకు రిజర్వేషన్స్ ఇమ్మని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎక్కడా కూడా పంచాయతీ వార్డు మెంబర్ల దగ్గర నుంచి పార్లమెంట్ సభ్యుల వరకు మా జనాభాకు తగిన ప్రాధాన్యత లేదు. ప్రభుత్వ ఉద్యోగాల్లో లేదు. రెప్యుటేటెడ్ ఇన్స్టిట్యూషన్స్లో ఏ అయితే ప్రభుత్వ విద్యా సంస్థలు, పేరెన్నికగల విద్యా సంస్థలు ఉన్నాయో అక్కడ మా జనాభా లేదు. అదేవిధంగా ఉద్యోగాల్లో లేదు. మా జనాభా అంతా కూడా అట్టడుగు స్థాయిలో ఉంది. మీది కాదు అని అంటే ప్రభుత్వం పారదర్శకంగా గణాంకాలు రిలీజ్ చేయమని మేము అడుగుతున్నాం.
మా డిమాండ్ అసంబద్ధం అయితే మీ డిమాండ్ అసంబద్ధం, మీ వాళ్ళు ఇంతమంది ఈ రంగంలో ఉన్నారని చెప్పి జనాభా లెక్కలు తీసి ప్రభుత్వం ప్రకటించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మా డిమాండు చాలా న్యాయబద్ధమైన డిమాండు. ఆ డిమాండ్ని ప్రభుత్వం గుర్తించి మరి న్యాయం చేయాలని చెప్పి కోరుతున్నాం. ప్రభుత్వం కనుక స్పందించకపోతే రేపు వంగవీటి మోహన్ రంగా గారి వర్ధంతి డిసెంబర్ 26 పురస్కరించుకుని మరి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కాపు సంఘాలని కూడా కలుపుకుని, బీసీ సంఘాలను కూడా కలుపుకుని, దళిత సంఘాలను కూడా కలుపుకుని, ఓసీ సంఘాలను కూడా కలుపుకుని మా డిమాండు ఆంధ్రప్రదేశ్ ప్రజల ముందు పెట్టి మేము దీన్ని ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి రిలే మరియు నిరవధిక నిరాహార దీక్షలు చేయడానికి డిసెంబర్ 26ని మేము ముహూర్తంగా నిర్ణయించుకున్నాం. అణగారిన వర్గాల కోసం, బడుగు బలహీన వర్గాల వారి కోసం పోరాడి తన ప్రాణాలను అర్పించినటువంటి వంగవీటి మోహన్ రంగా గారి వర్ధంతిని మేము ఒక డేటుగా తీసుకుని ముందుకెళ్తున్నామని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ముందుగానే తెలియజేస్తున్నాం. ప్రభుత్వానికి మేము అప్పీల్ ఇస్తాం. ప్రభుత్వం మాకు అనుమతి ఇవ్వకపోతే ఏదైనా ఒక కాపు కళ్యాణ మండపం తీసుకునైనా ఆ కాపు కళ్యాణ మండపంలో అయినా మేము దీక్షలు కొనసాగిస్తాం. మేము మా ధర్మం ప్రకారం మేము అప్పీల్ పెడతాం. పర్మిషన్ ఇమ్మని ధర్నా చౌక్ విజయవాడలో చేస్తామని చెప్పి మేము అప్పీల్ పెడతాం. ప్రభుత్వం ఒకవేళ మాకు పర్మిషన్ ఇవ్వకపోతే గోదావరి జిల్లాల్లో ఏదో ఒక కళ్యాణ మండపం తీసుకుని ఆ కళ్యాణ మండపంలో మేము రిలే నిరవధిక నిరాహార దీక్షలు కంటిన్యూ చేస్తాం. ఈ డిమాండు నెరవేరే వరకు ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలేది లేదు. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రెవెన్యూ మినిస్టర్గా ఉన్నప్పటి నుంచి నేను వారికి వినతి పత్రాలు ఇస్తా ఉన్నాను. వారికి 40 సంవత్సరాల పరిపాలన అనుభవం ఉంది. ఈ ఉద్యమంలో నాకు 30 సంవత్సరాల అనుభవం ఉంది. నేను విద్యార్థి దశ నుంచి కూడా ఈ ఉద్యమంలో ఉన్నాను. ఈ ఉద్యమంలో జరిగిన లోటుపాట్లు, మంచి చెడులు అన్నీ మాకు తెలుసు. గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా తెలుసు. ఆంధ్రప్రదేశ్లో అత్యంత దగా కాబడిన కులం ఏదైనా ఉందంటే అది కాపులు మాత్రమే. ఈ రాష్ట్రంలో అత్యంత అమాయకులు ఎవరంటే కాపులు మాత్రమే. ఒకసారి వారు ఒకసారి వీరు మమ్మల్ని ఉపయోగించుకుని అధికారంలోకి వస్తున్నారు తప్ప మాకు ఇంతవరకు కాంగ్రెస్ కానీ, టీడీపీ కానీ, వైసీపీ కానీ ఏమీ న్యాయం చేయలేదు. వీళ్ళ ముగ్గురు కూడా కాంగ్రెస్, టీడీపీ, వైసీపీ ఒకే బాటలో నడుస్తున్నారు. వీళ్ళెవ్వరూ కూడా మాకు ఇంతవరకు న్యాయం చేయలేదు. ఇది ప్రస్తుతం ఉన్నది కూటమి ప్రభుత్వం కాబట్టి ఈ కూటమి ప్రభుత్వంలో ఖచ్చితంగా న్యాయం చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. బీసీలకి న్యాయం చేయండి, మాకు న్యాయం చేయండి. అదేవిధంగా ఓసీ పేదలకు కూడా న్యాయం చేయండి. మేము ఎవరిదో కొట్టి మాకు ఇమ్మని అంటలా, మా జనాభా ప్రకారంగా మా వాటా మాకు ఖచ్చితంగా మహారాష్ట్రలో మరాఠాలకు ఇచ్చినట్టుగా ఇచ్చి తీరాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ మరి ఈ విషయాన్ని ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వారు కూడా ప్రాపర్ వేలో కరెక్ట్గా తీసుకెళ్ళాలి. మేము ఎన్నో వినతిపత్రాలు ఇస్తున్నాం, ఎన్నో మెయిల్స్ పెడుతున్నాం, డైరెక్ట్గా నా మెయిల్ నుంచి పెడుతున్నాం, అలాగే మేము బయట మెయిల్ నుంచి పెడుతున్నాం. మా మెయిల్స్ మీద స్పందించాలి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు, అలాగే నారాయణ గారు మా మెయిల్స్ మీద స్పందించి మాకు అపాయింట్మెంట్ ఇవ్వాలని, మాతో KRPSతో ప్రభుత్వం సత్వరమే చర్చలు జరపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.